అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎన్ లక్ష్మీ శైలజ గారు రచించిన ఇదెక్కడి న్యాయం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అయితే ఇప్పుడు ఏమంటావు, ఏంటి నీ బాధ అని పేపర్ చదువుతున్న నేను విసుగ్గా తలెత్తి మా ఆవిడని చూస్తూ అన్నాను. నేనెన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదులేండి నా బాధ. చూస్తున్నారుగా వాడిని, పెళ్లి చేయగానే ఎలా మారిపోయాడో. పెళ్ళవగానే అమ్మను నన్ను మర్చిపోయి పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. ఇదివరకు ఆఫీస్ నుండి రాగానే నా దగ్గర కూర్చొని కబుర్లు చెప్పేవాడు. ఇప్పుడు ఆఫీస్ నుండి రావడం ఆలస్యం, పెళ్ళాం దగ్గర కూర్చోవడం, లేదంటే పెళ్ళాన్ని తీసుకుని షికార్లు తిరగటం. మహాతల్లి వచ్చి నా బిడ్డను మార్చేసింది అంది. ఇప్పుడు తనకొచ్చిన ఈ బాధకు కారణం ఆఫీస్ నుండి వచ్చిన నా కొడుకు తన భార్యను తీసుకుని సినిమాకు వెళ్లటమే. ఈ మధ్యే ఆరు నెలల క్రితం మా అబ్బాయికి పెళ్లి చేశాము. కోడలు బుద్ధివంతురాలు, ఇంట్లో అన్ని పనులు చక్కగా చేస్తుంది. మా ఇద్దరినీ కూడా బాగా చూసుకుంటుంది. అత్తగారితో కూడా సఖ్యతగానే ఉంటుంది. అయినా మా ఆవిడకు తనంటే కోపం. మా అబ్బాయి మాటకు ముందు తన పేరే పిలుస్తూ తననే పలకరిస్తూ తన చుట్టూ తిరగడమే దీనికి కారణం. ఇలాంటివన్నీ తను సహించలేకపోతోంది. తల్లిగా వాడి మీద ప్రేమ అని సరిపెట్టుకున్నాను. కాని రాను రాను అది ఈ మధ్య అసూయగా మారుతోంది. వాళ్ళు సరదాగా బయటికి వెళ్తున్నామని చెప్తే వెళ్ళేటప్పుడు సరే అంటుంది. తీరా వాళ్ళు ఇంటికి వచ్చే సమయానికి మొహం నల్లగా మార్చేసుకుని కూర్చోవటం లాంటివి చేస్తుంది. నాకు కొన్నాళ్ళు ఇంటికి దూరంగా ఎక్కడికైనా వెళ్ళొస్తే ఎలా ఉంటుంది, అప్పుడైనా ఈ గొడవ సద్దుమణుగుతుంది అనిపించి వైజాగ్లో ఉన్న మా అమ్మాయి ఇంటికి బయలుదేరాను. ఇంత హఠాత్తుగా ఎందుకు అంటూనే బయలుదేరింది. అక్కడ అల్లుడికి బ్యాంక్లో ఉద్యోగం. అమ్మాయికి రెండేళ్ల క్రితం వివాహం చేశాము. ఇంకా పిల్లలేరు. అల్లుడు అమ్మాయిని బాగానే చూసుకుంటున్నాడు. కూతురు దగ్గరకొచ్చాక నా భార్య సంతోషంగానే కనిపిస్తోంది. ఈ మధ్య బ్యాంకులో పని ఎక్కువగా ఉందని అల్లుడు ఇంటికి లేటుగా వస్తున్నాడు. ఇంక నా భార్యలో ఇప్పటిదాకా ఉన్న అత్త పాత్ర పోయి అమ్మ పాత్ర ప్రవేశించింది. మా అమ్మాయికి దగ్గరగా కూర్చొని, ఏంటే అల్లుడు రోజు ఇలానే లేటుగా వస్తాడా? మీరసలు బయటికి వెళ్ళరా? ఇలా అయితే ఎలా? ఎంతసేపనలా ఇంట్లో ఒంటరిగా ఉంటావు? కాసేపు అలా బయటికి వెళ్ళాలని అనిపించదా నీకు? నువ్వే ఆయన తొందరగా రమ్మని అడుగుతూ ఉండాలి. రోజులా బయటికి వెళ్తూ ఉండండి అంటూ హితబోధ చేసింది. అబ్బా అమ్మా, నీకన్నీ అనుమానాలే. మేము బయటకు వెళ్తూనే ఉంటాము. కాకపోతే ఇప్పుడు ఆయన కొంచెం బిజీగా ఉన్నారు అంతే. నాతో అంటే అన్నావు కానీ ఆయనున్నప్పుడు ఇలాంటివి అనకు, ఫీల్ అవుతారు కొంచెం కోపంగానే అంది నా కూతురు. తరువాత ఒకరోజు అమ్మాయి అల్లుడు వాళ్ల కొలీగింట్లో ఫంక్షన్ ఉందని బయటకు వెళితే మేమిద్దరమే ఉన్నాము. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో నేనే కావాలని మా అబ్బాయి ప్రసక్తి తీసుకొచ్చాను, వాళ్ళేం చేస్తున్నారో అని. ఆ మాట వినగానే, వాడా ఏం చేస్తుంటాడు, పెళ్ళాన్ని తీసుకుని సినిమాకో షికారుకో తిరుగుతూ ఉంటాడు అంది అక్కసుగా.
ఇక ఆపుతావా? ఇన్నాళ్ళు నువ్వు ఎన్నన్నా సహించాను. నా సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఎందుకు ఎప్పుడు వాడిని కోడల్ని ఆడపోసుకుంటూ ఉంటావు? వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం నీకు ఇష్టలేదా? ఏ వాళ్ళు మాత్రం బయటకెక్కడికి సరదాగా తిరగకూడదు గాని నీ కూతురు అల్లుడు మాత్రం బయటకెళ్ళాలి, సరదాగా తిరగాలి. అల్లుడు నీ కూతురు కొంగు పట్టుకుని తిరిగితే నీకు సంతోషం. మొన్న అమ్మాయితో నువ్వు మాట్లాడిందంతా విన్నానులే నేను. నీ కూతురు సంతోషంగా ఉండాలి గాని నీ కోడలు ఉండకూడదా? అయినా ఇన్ని అంటున్నావు, మన పెళ్ళైన కొత్తలో నేను నీ చుట్టూ తిరగలేదా? నిన్ను సినిమాలకి తీసుకెళ్లలేదా? ఎలా ఉన్నా మన పిల్లలు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనం కోరుకోవాలి. ఇంకొక్కసారి ఇలా మాట్లాడినా గాని కోడల మీద చాడీలు చెప్పడం గాని జరిగిందో ఇక నేనే వాళ్ళ దగ్గరుండి మరీ వేరు కాపురానికి పంపిస్తాను, జాగ్రత్త. సీరియస్గా నా భార్యకు వార్నింగ్ ఇచ్చాను. ఏమనుకుందో ఏమో, ప్రస్తుతానికైతే నేను చెప్పిందంత మౌనంగా విని ఊరుకుంది. తరువాత మళ్ళీ ఏం ప్రళయం తెస్తుందో చూడాలి మరి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.